రేపే కాలభైరవాష్టమి. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం బహుళ పక్షంలో వచ్చే అష్టమిని కాలభైరవాష్టమిగా జరుపుకుంటారు. ఈరోజే పరమశివుడి వల్ల కాలభైరవుడు ఆవిర్భవించాడు. అందుకే కాలభైరవాష్టమిగా జరుపుకుంటారు. లయకారకుడైన పరమశివుడి వల్ల ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సును ఖండించిన కాశీక్షేత్ర పాలకుడిగా కొలువుతీరిన కాలభైరవుడు అంటే సాక్షాత్తు ఆ మహాశివుడి అవతారం. కాలభైరవుడి వాహనం కుక్క. అందువల్ల ఎంతో విశేషమైన ఈ కాలభైరవాష్టమి రోజు కుక్కకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు. అదేవిధంగా కుక్క కనబడితే ఈ ఒక్కటి అంటే చాలు, సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన కాలభైరవాష్టమి రోజు కుక్క కనబడితే ఏ మాటను అనాలో, అదేవిధంగా కుక్కకు ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాక్షాత్తు పరమశివుని అవతారం కాలభైరవుడు, పరమేశ్వరుని అపరాంశ, రౌద్ర స్వరూపుడు, రక్షాదక్షుడు, దుష్టగ్రహ బాధలు నివారించగల శక్తివంతుడు. ఈశ్వరుడు ఆయుష్ను ప్రసాదిస్తాడు. ఆయనకు పరమ విధేయుడైన కాలభైరవుణ్ణి ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి. కాలభైరవుణ్ణి క్షేత్రపాలకుడు అని కూడా అంటారు. క్షేత్రపాలకుడు అంటే ఆలయాన్ని రక్షించే కాపలాదారుడు అని అర్థం. శివుడి వాహనమైన కాలభైరవుడి అవతారం కుక్క. కాలభైరవాష్టమి రోజున శివుడి రుద్రావతారమైన కాలభైరవుణ్ణి పూజిస్తే జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని విశ్వాసం. ఈరోజు భైరవుణ్ణి పూజించడం వల్ల భయం నుంచి విముక్తి లభిస్తుందట. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల కోరికలు నెరవేరతాయట. ఈరోజు భైరవుణ్ణి ఆరాధిస్తే శత్రువులు తొలగిపోతారు. కాలభైరవాష్టమి రోజు గ్రహదోషాలు ఉన్నవారు కాలభైరవుడికి కర్పూర తైల చూర్ణంతో అభిషేకం చేసి గారులతో మాల వేసి కొబ్బరి బెల్లం నైవేద్యంగా పెడితే అన్ని రకాల గ్రహదోషాలు తొలగి దీర్ఘ ఆయుష్ను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. ఈ కాలభైరవాష్టమి రోజు కాలభైరవుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తే జాతకంలోని శని రాహుదోషాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. శని రాహుగ్రహాలను పాపగ్రహాలు అంటారు. ఈ పాపగ్రహ దోషాలు తొలగి అదృష్టం కలిసి రావాలంటే కాలభైరవాష్టమి రోజు ప్రత్యేకంగా కాలభైరవుణ్ణి పూజించాలి. మీకు దగ్గరలో శివాలయం ఉంటే అందులో కాలభైరవుడి చిన్న ఆలయం ఉంటుంది. ఈరోజు అక్కడకు వెళ్ళండి. కాలభైరవుణ్ణి ఆలయంలో గుగ్గిలం పొగ వెయ్యండి. ఇలా చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. మీకు వీలైతే కాలభైరవుడి దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి నాలుగు ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి.
ఇలా చేస్తే జీవితమంతా మంచే జరుగుతుంది. ఇక కాలభైరవుడికి ఎంతో ఇష్టమైనది అభిషేకం. జలంతో అభిషేకం చేయడం అంటే ఆయనకు చాలా ఇష్టం. అందుకే శివాలయానికి వెళ్ళినప్పుడు కొంత నీరు తీసుకుని వెళ్ళి పూజారి గారు ఉంటే వారిని పొయ్యమని చెప్పండి, లేదా మీరే కాలభైరవుడికి జలాభిషేకం చేయండి. అదేవిధంగా స్వామికి బాగా ఇష్టమైనది మారేడుకాయ. మారేడుకాయ మీకు దొరికితే తీసుకువెళ్ళి కాలభైరవుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఈరోజు ఇలా చేస్తే కాలభైరవుడి విశేషమైన అనుగ్రహం మీకు కలుగుతుంది. కాలభైరవుడికి బాగా ఇష్టమైన నైవేద్యం గారెలు. జాతకంలో ఎవరికైనా శని రాహువులు తీవ్రంగా ఇబ్బందులు పెడుతూ ఉంటే, అలాగే ఇంట్లో విపరీతమైన కష్టాలు ఉంటే కాలభైరవాష్టమి రోజు స్వామివారి ఆలయంలో గారెల దండ సమర్పించండి. గారెలు వండి వాటిని దండలాగా చేసి స్వామివారికి వెయ్యమని పూజారి గారికి ఇవ్వండి. ఈరోజు ఇలా చేస్తే శని రాహుగ్రహ దోషాలు తొలగి కాలభైరవుడి అనుగ్రహం కలిగి కష్టాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాలభైరవుడి వాహనం కుక్క. ఈరోజు అంటే కాలభైరవాష్టమి రోజు కుక్కకు మినుములతో తయారు చేసిన ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గారెలదండను కుక్కకు వేసినా కూడా సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. కుక్కలకు పాలు, పెరుగు వంటివి ఆహారంగా పెట్టినా కూడా చాలా మంచిది. ఇక ఈరోజు కుక్క కనబడితే ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః అని ఇరవై ఒక్కసార్లు జపిస్తే అంతా మంచే జరుగుతుంది. ఇలా చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. శివుడికి పరమ విధేయుడైన కాలభైరవుణ్ణి కాలభైరవాష్టమి రోజు పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయని పురాణ వచనం. ఈరోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటి అంటే ఒక ఎనిమిది మిరియాలను ఒక తెల్ల గుడ్డలో కట్టి దాన్ని వత్తిగా చేసి కాలభైరవుణ్ణి తలుచుకుంటూ కాలభైరవుడి ముందు రెండు దీపాలను నువ్వుల నూనెతో వెలిగించండి. ఇలా చేస్తే దీర్ఘ ఆయుష్షు కలుగుతుంది. కాలభైరవుడు ఎంతో సంతోషిస్తాడు. ఈరోజు ఉదయం లేవగానే కాలభైరవుడి స్తోత్రం చదువుకోవాలి. అలా చేస్తే అంతా శుభమే జరుగుతుంది. కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమః వ్యాలో పవీతి కవచి శూలీ శూరః శివప్రియః ఏతాని దశనామాని ప్రాతరుత్థాయ యః పఠేత్ భైరవి యాతనాన స్యాద్ భయం క్వాపి నజాయతే. దీని అర్థం ఏంటి అంటే పుర్రె ధరించినవాడు, చెవులకు కుండలములు ధరించినవాడు, భయంకరమైన శబ్దం చేసేవాడు, భీషణుడు అయినవాడు, భయంకరమైన పరాక్రమం కలవాడు, పామును జంజంగా ధరించినవాడు, కవచం ధరించినవాడు, స్థూలము ధరించినవాడు, వీరుడు, శివుడికి ఇష్టమైన కాలభైరవుడు అని అర్థం. ఈరోజు శివపురాణంలోని కాలభైరవుడు గురించి వివరించిన ఈ పవిత్ర కథ వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సృష్టి రహస్యానికి సంబంధించిన పురాణ కథ ఇది. ఆ కథ ఏంటి అంటే, సృష్టి మొదలైన తర్వాత బ్రహ్మదేవుడు శివకేశవులను అంటే శివుణ్ణి విష్ణుమూర్తిని చూసి ఇలా పలుకుతాడు. నేనే పరబ్రహ్మ స్వరూపుడిని, నేనే సృష్టికర్తను, మీరిద్దరూ నా ఆజ్ఞ ప్రకారమే నడుచుకోవాలి అనగాని దానికి మహాశివుడు ఇలా పలుకుతాడు. ఓ బ్రహ్మదేవా, నువ్వు ఇలా మాట్లాడడం అస్సలు భావ్యం కాదు. విష్ణువును సృష్టించింది నేనే. ఆ విష్ణువు యొక్క నాభిలోని పద్మం నుంచి నువ్వు జన్మించావు. ఈ సృష్టి కార్యంలో నీకు తోడుగా ఉండడానికి సరస్వతీదేవిని సృష్టించి నీకు ఇచ్చాను. ఇదంతా తెలిసి కూడా నేనే సృష్టికర్తను అని నీవు ఎలా పలకగలవు? నీవు అహంకారంతో మాట్లాడుతున్నావు. వేదాలన్నీ కూడా నేనే సర్వేశ్వరుడు అని చెప్తున్నాయి. నీవు ఇలా మాట్లాడడం అస్సలు భావ్యం కాదు అని ఆ మహాశివుడు పలుకుతాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా చెప్తాడు. నీవు ఏమన్నా కాని నేనే ఈ సృష్టికి ఆధారమని అంటాడు. ఇక శివుడు వేదాలను పిలిపించి ఇలా అంటాడు. ఓ వేదములారా, త్రిమూర్తులలో మీరు ఎవరిని పరబ్రహ్మగా స్తుతిస్తున్నారో తెలపండి అని అడగగాని అప్పుడు ఋగ్వేదం ఇలా పలుకుతుంది. సర్వ జగత్తుకు ఆధారమైనవాడు ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడే పరబ్రహ్మ, ఆ మహాశివుడు తప్ప మరెవరో కాదు అంటుంది. తరువాత యజుర్వేదం ఇలా పలుకుతుంది. యజ్ఞ యాగాదులు, ధాన్యాలు, యోగాలు అన్నీ కూడా ఈశ్వరుడే అని చెప్తుంది. తరువాత సామవేదం ఇలా పలుకుతుంది. అన్ని కర్మలకు ప్రేరకుడు శివుడు. మనం చేసే కర్మల ఫలాన్ని మనకు ఇచ్చేది శివుడే. శివుడు కానిది ఏది ఈ చతుర్దశ భువనాల్లో లేనే లేదు అంటుంది. తరువాత అథర్వణ వేదం ఇలా పలుకుతుంది. దేవతలకు మానవులకు కూడా శాంతి సౌఖ్యం ప్రసాదించేవాడు శివుడు. అన్ని దుఃఖాలను పోగొట్టేవాడు శివుడు. తరింపచేసేవాడు శివుడు. ఈ సృష్టిలో అన్ని పనులు శివుడి సంకల్పానుసారమే జరుగుతున్నాయి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివనామము శివస్వరూపము మంగళప్రదమైనవి. మంగళరూపిణి అయిన పార్వతీదేవికి అర్ధ శరీరాన్ని ఇచ్చినవాడు శివుడు. అటువంటి మహాశివుణ్ణి పూజించడం శుభప్రదం అని పలుకుతుంది. ఈ విధంగా వేదాలు అన్నీ చెప్పి నాలుగు వేదాలు ముక్త కంఠంతో ఇలా పలుకుతాయి.
ఓంకార రూపం శివుడు, నాలుగు వేదాలకు మూల పురుషుడు. ఈ జగత్తంతా అతని సంకల్పానుసారమే పుట్టి పెరుగుతుంది. శివనామమే జీవనాధారము, ముక్తికి మార్గం. చతుర్విధ పురుషార్థ ప్రదాత ఈశ్వరుడే తప్ప మరెవరూ కాదు అని చెప్పాయి. వేదాలు ఎంతగా చెప్పినా బ్రహ్మ వినలేదు. నేనే పరబ్రహ్మని, సృష్టికర్తని అని మొండిగా చెప్పాడు. దాంతో ఆ మహాశివుడికి కోపం వచ్చింది. శివుడు రౌద్రమూర్తి అయి ఒక్కసారి హుంకరించాడు. ఆ హుంకారం నుంచి భయంకరమైన రూపం కలిగిన పెద్ద శరీరం ఒకటి శివుని ఎదుట నిలిచింది. అది ఆకాశమంత ఎత్తు ఉంది. నాలుగు చేతులు ఉన్నాయి, మూడు కళ్ళు ఉన్నాయి. చేతులయందు శూలం, గద, డమరుకం, పుర్రె ధరించి ఉన్నాడు. పామును జంజంగా ధరించి ఉన్నాడు. అతను డమరుకం మోగించాడు. ఆ శబ్దానికి భూమి, ఆకాశం, అష్టదిక్కులు దద్దరిల్లాయి. ఆ శబ్దానికి అతను చిందులు తొక్కాడు. దాంతో భూమి కంపించింది. అతని శరీరం పచ్చ కర్పూరంలా వెలుగుతుంది. ఆ భయంకర పెద్ద ఆకారం మహాశివుడికి నమస్కారం చేసి, స్వామీ, ఏమిటి మీ ఆజ్ఞ అని పలికాడు. అప్పుడు ఆ మహాశివుడు అతనితో ఇలా అంటాడు. బ్రహ్మదేవుడు తమోగుణ ప్రభావం వల్ల వేదాలను ధిక్కరిస్తున్నాడు, అతన్ని శిక్షించు అని అంటాడు. దాంతో ఆ భయంకర ఆకారం కలిగినవాడు తన చిటికిన వేలి గోరితో బ్రహ్మదేవుడి శిరస్సు ఒకటి తుంచేస్తాడు. దాంతో ఆ శిరస్సు వెళ్ళి తూర్పు దిక్కుగా పడుతుంది. అదే బ్రహ్మ కపాలం. దాంతో బ్రహ్మదేవుడికి తమోగుణ ప్రభావం తొలగి గర్వం అణిగిపోతుంది. శివుడి హుంకారం నుంచి పుట్టాడు కాబట్టి ఆ ఆకారం ఎంతో భయంకరంగా ఉంది. ఆ ఆకారానికి ఆ మహాశివుడు కాలభైరవుడు అని పేరు పెట్టాడు. అప్పుడు ఆ మహాశివుడు కాలభైరవుణ్ణి చూసి, కుమారా, బ్రహ్మశిరస్సును ఖండించావు కాబట్టి నీకు బ్రహ్మహత్యా దోషం అంటుకుంది. ఈ కపాలము నీ వెంటే ఉంటుంది. నీవు కపాలికా వ్రతాన్ని అవలంబించి క్షేత్రాలన్నీ సందర్శించి చివరకు కాశీపట్నం చేరు. నీవు కాశీపట్టణం చేరగానే బ్రహ్మహత్యా పాతకం నీ కనుల ముందే అదృశ్యం అయిపోతుంది. ఆ తర్వాత నువ్వు కాశీక్షేత్రంలో క్షేత్ర పాలకుడిగా ఉంటూ నన్ను సేవిస్తూ ఉండు అని అంటాడు శివుడు. ఇక బ్రహ్మహత్యా పాతకం అయిన కాపాలం వికృత రూపంతో ఎర్రటి బట్టలు ధరించి ఎర్రటి కనులతో నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో కాలభైరవుణ్ణి సమీపించింది. దీంతో కాలభైరవుడు వేగంగా కదిలి వెళ్ళిపోయాడు.
బ్రహ్మహత్యా పాతకం కూడా అతని వెనకాలే వెళ్ళింది. ఈ విధంగా కాలభైరవుడు క్షేత్రాలన్నీ తిరిగి చివరకు కాశీపట్టణం చేరాడు. కాలభైరవుడు కాశీపట్టణం చేరగానే ఆ కపాలం బగ్గున మండిపోయింది. ఇక కాలభైరవుడు గంగా స్నానం చేయగానే అతని శరీరం ధవల కాంతులతో మిలమిలా మెరిసిపోయింది. ఆ తరువాత కాలభైరవుడు శివుడి ఆజ్ఞ ప్రకారం కాశీక్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ భక్తులచే పూజలు అందుకుంటున్నాడు. కాబట్టి కాలభైరవుడి జన్మ రహస్యం గురించి శివపురాణంలో వివరించిన ఈ పురాణ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కాలభైరవాష్టమి రోజు మినుములతో చేసిన పదార్థాలను, అంటే గారెలు కానీ, అట్టు కానీ, ఇడ్లీ కానీ, ఇలా మినుములతో చేసిన ఏ పదార్థాన్నైనా సరే ఆహారంగా కుక్కలకు పెట్టండి. ఇవేవీ లేకపోతే కనీసం చపాతీ అయినా కుక్కకు పెట్టండి. ఇది లేకపోతే ఇంట్లో వండుకున్న ఆహారాన్నైనా కుక్కకు పెట్టవచ్చు. మినుములతో చేసిన పదార్థం పెడితే చాలా మంచిది. ఇక కుక్క కనబడితే ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే శని రాహుదోషాలు తొలగిపోతాయి, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, శత్రుభయం తొలగిపోతుంది, సకల దోషాలు తొలగిపోతాయి. ఆ మహాశివుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ. ఓం కాలభైరవాయ నమః.